మళ్ళీ రేపు 2026వ సంవత్సరం జనవరి 25వ తారీఖున అరసవెల్లి సూర్యనారాయణ స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు. ఈసారి ఆదివారం నాడు రథసప్తమి వేడుకలు వచ్చాయి. అంటే ఈసారి ఎవరు ఊహకి అందని విధంగా ప్రజలు వచ్చి సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటారని చెప్పి ఆలోచిస్తున్నాం. అందులో భాగంగా ఆదరా బాదరా కాకుండా జిల్లా యంత్రాంగం కలెక్టర్ స్వప్నిల్ గారి ఆధ్వర్యంలో ఈవేళ ఒక సమావేశం పెట్టుకొని రేపు వస్తున్నటువంటి రథసప్తమి వేడుకలు గత సంవత్సరం కంటే ధీటుగా ఈ వేడుకలు జరపాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో ఈ భాగంగా ఈరోజు మొదటి రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు తెలుసు, నాకు తెలుసు, మనందరికీ తెలుసు, అరసవెల్లి సూర్యనారాయణ స్వామి టెంపుల్ని అత్యాధునికమైనటువంటి హంగులతో తయారు చేయాలని చెప్పి ఆలోచన చేయడం, దీనికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేసి ఏవేవి అవసరాలున్నాయి, ఏ ఫెసిలిటీస్ కల్పించాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ప్రసాదం స్కీమ్లో పంపించాం. కానీ ప్రసాదం స్కీమ్లో మన రాష్ట్రమే కాకుండా దేశంలో అన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి. ఇవి మంజూరు కావడం చాలా ఆలస్యం అవుతుంది. అందుకే ఈరోజు సమావేశం పెట్టుకొని ప్రసాదం స్కీమ్ వచ్చేలోగా ఈరోజు టెంపుల్ ఫండ్స్ కానీ సీజీఎఫ్ ఫండ్స్ కానీ ఎంతవరకు మనం ఉపయోగించుకొని అవసరమైనటువంటి కార్యక్రమాలు, ఈ ఆలయానికి అత్యంత ప్రధానమైనటువంటిది పుష్కరిణి. పుష్కరిణి కూడా మీరు ప్రతినిత్యం పేపర్లో పుష్కరిణి గురించి కూడా రాస్తున్నారు. దానికి 4 కోట్ల రూపాయలు పెడితే పుష్కరిణి సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమాన్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. రెండవది అన్నదాన సత్రం. అదేవిధంగా ప్రసాదాలు తయారు చేసి అమ్మడానికి ప్రసాద కౌంటర్ కూడా ఏర్పాటు చేయాలి. దీనన్నింటికీ మించి ఎవరైతే భక్తులు వస్తారో ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ తల నీలాలు అర్పించడం చాలా అలవాటు. తల నీలాలు అర్పించడానికి కేసులు ఖండించాలి కానీ, స్నానాలు చేయడానికి వసతి కానీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు దేవుడికి దండం పెట్టడం వెళ్ళడం తప్ప ఒక 2 నిమిషాలు 5 నిమిషాలు ఈ ప్రదేశంలో ఉండాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకే వెయిటింగ్ హాల్ కూడా ఒకటి నిర్మిస్తే బాగుంటుందని ఈరోజు సమావేశంలో నిర్ణయం చేశాం. ఇప్పటికే పై అధికారులతో మాట్లాడాం, వాళ్ళు కూడా అంగీకారం తెలిపారు. ఏవైతే ఈరోజు ఈ పనులు అనుకున్నామో ఈ పనులన్నీ కూడా ఒక మాస్టర్ ప్లాన్లో తయారు చేసి ఎస్టిమేషన్లు వేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే సీజీఎఫ్ గ్రాంటు, టెంపుల్ గ్రాంట్ కలిసి ఈ పనులన్నీ మొదటి ఫేజ్లో పూర్తి చేస్తే కొంతవరకు ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా మీకు తెలుసు, గతంలో నేను వచ్చే చెప్పాను, ఈ ఆలయానికి చుట్టుపక్కల చాలామంది ప్రైవేట్ ప్లేసులు ఉన్నాయి. అందులో ఒక 4 వ్యక్తుల ప్లేసులు మనకి చాలా అవసరం. వాళ్ళతో గతంలో మాట్లాడాం, ఇక్కడ ప్లేస్ తీసుకొని 80 ఫీట్ రోడ్లో ఇవ్వాలని. అయితే 80 ఫీట్ రోడ్లో ఉన్నటువంటి మన ఎండోమెంట్ ఈ ఆలయానికి సంబంధించిన ప్లేసు క్లమ్జీగా ఉండటం వల్ల అది ఎవరికీ ఇవ్వలేకపోయాం. ఇప్పుడే నేను ఆ ఓనర్స్తో కూడా మాట్లాడాను. అందులో ఒకరిద్దరు ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి అంగీకారం తెలియచేశారు. వాళ్ళకి ఇక్కడ నందనం దగ్గర మనకి ఎకరా 35 సెంట్లు ప్లేస్ ఉంది. ఈ ప్లేస్కి ఆల్టర్నేటివ్గా ఆ ప్లేస్ ఇచ్చి అది కూడా తొందరగా ఖాళీ చేసి ఈ ప్రిమిసెస్ అంతా కూడా సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. మీరు కూడా పేపర్లో రోజు రాస్తున్నారు, భక్తులు వస్తున్నారు, ఎండలో నిల్చుంటున్నారు. ఆ రోజు ఆదరాబాదరగా ఉన్నటువంటి షెడ్లన్నీ పీకేశారని చాలా సందర్భాల్లో చూశాను. అయితే వెంటనే దీన్ని తాత్కాలికంగా మనం చలువు పందిరి, అది కూడా ఏదో అస్తవ్యస్తంగా కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చలువు పందిరి కూడా వేసి వచ్చిన భక్తులకి ఎండ లేకుండా నీడ కల్పించాలి కూడా ఈరోజు సమావేశంలో పెట్టుకొని ముందుకెళ్తున్నాం. అయితే దీని అన్నింటికంటే మించి ముఖ్యమంత్రి గారు మొన్ననే స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఇటువంటి ఉత్సవాలు జరిగేటప్పుడు దీన్ని ఆసరాగా తీసుకొని ఈ ఉత్సవాన్ని మనం ముందుంచుకొని ఆ జిల్లా ఫెస్టివల్ కూడా చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా మొన్ననే విజయవాడ కనకదుర్గమ్మ ఏదైతే నవరాత్రి ఉత్సవాలు జరిగాయో అదే సమయంలో విజయవాడ ఉత్సవ పేరుతో చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేశారు. ఒక కార్యక్రమాన్ని పూనుకుంటే దాతలు చాలామంది సహకరించడానికి ముందుకు వస్తున్నారు. ఈసారి శ్రీకాకుళం ఏదైతే మన రథసప్తమి వేడుకలతో పాటుగా శ్రీకాకుళం ఉత్సవం కూడా 7 రోజుల పాటు జరపాలని ఒక టెంటేటివ్గా అనుకున్నాం. మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని 7 రోజులు కూడా ఈ పట్టణంలో అన్ని ప్రాంతాల్లో కవర్ అయినట్టుగా వివిధ ప్రోగ్రామ్స్ పెట్టడం, పెద్దలందరికీ పిలవడం, శ్రీకాకుళం ఔన్నత్యాన్ని ఈరోజు ఆ ఉత్సవ రూపంలో ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి ఆ కార్యక్రమం కూడా చేయాలని ముందుకెళ్తున్నాం. తప్పనిసరిగా ఈసారి ఉత్సవాలు నేను గతంలో చెప్పాను, చాలామంది ఇదే విధంగా వచ్చి సమావేశం పెట్టి ఈసారి ఉత్సవాలు నభూతో నభవిష్యత్తుగా జరుగుతాయంటే ఇవేదో మాట్లాడి వెళ్ళిపోతున్నారు అనుకున్నారు. ఆ రోజు మీరే చూశారు. ఒకరోజు జరిగిన ఉత్సవాలు 3 రోజులు చేశాం. రథసప్తమి ఉత్సవాల గురించి జిల్లాలో ప్రతి ఒక్కరూ చర్చించుకునే విధంగా తయారు చేశాం. అప్పుడు సమయం చాలా తక్కువ. ఈసారి అందుకే మనం ఒక 50 రోజుల ముందు నుంచే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. తప్పనిసరిగా ఈసారి గతంలో జరిగిన ఏవైనా చిన్న చిన్న లోపాలు సరిచేసుకొని వచ్చిన భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, లోపల కూడా ఇప్పుడే నేను చూశాను, క్యూ లైన్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఆలయాన్ని మొత్తం కప్పేసినట్టుగా ఐరన్ జాలుతో పెట్టేశారు. అది కూడా ఒక ఆలోచన చేశాం. అవన్నీ తీసి సక్రంగా క్యూ లైన్లు పెట్టి ఎవరైతే 3 క్యూల్లో వెళ్తారో ఎవరికీ ఇబ్బంది లేకుండా, ఎవరికి ఆటంకం కలగకుండా, ఎవరు తాలూనా క్యూలో వాళ్ళు వెళ్ళి వెయిటింగ్ లేకుండా దర్శనం చేసుకోవడానికి ఆ ఏర్పాట్లు కూడా చేయమని చెప్పాం. జిల్లా యంత్రాంగం అదే పని మీద ఉన్నారు. కలెక్టర్ గారు నేను చాలా సందర్భాల్లో చెప్పాను, యంగ్ అండ్ ఎనర్జెటిక్ టీమ్ ఈ జిల్లాలో ఉంది. కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఒక పక్క ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, అందరూ యూత్. ఈ టీము చాలా చక్కగా పనిచేస్తున్నాం. ఇంకా ఈ ఉత్సవాలే కాదు, ఈ జిల్లా అభివృద్ధికి, ఈ పట్టణ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, టైం బౌండ్ ఏం పెట్టుకున్నారు సార్ ఈ వర్క్స్ సంబంధించి?
25 ఈలోగే పనులన్నీ కూడా రేపు ఏదైతే 25 జనవరి 25న ఉత్సవాలు ఉన్నాయో ఈలోగా ఒక్కొక్కటి ఈరోజు అన్ని ప్రపోజల్స్ పెట్టమని చెప్పాం. నేను కూడా ప్రత్యేకంగా ఒక గ్రూప్ కూడా ఇప్పుడే చెప్పాను. మేమందరం కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టుకొని నిరంతరం పర్యవేక్షణ చేసి పనులన్నీ శరవేగంగా అయ్యే విధంగా తప్పనిసరిగా ఆ టైంకి అన్నీ పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఆదాయం చాలా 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 ఎక్కువ వస్తుంది. వారానికి 5 నుంచి 7 లక్షల రూపాయల వరకు వస్తున్నటువంటి పరిస్థితి. కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి. గోశాలకి షెడ్ లేదు సార్, అంటే ఇప్పటికే కాలిపోతుంది, దానికి దానా కూడా లేదు.
ఇప్పుడే అవన్నీ డిస్కస్ చేశాను. ఇప్పుడే నేను కమిషనర్ రామచంద్రమోహన్ గారితో కూడా మాట్లాడాను. ఎవరైతే అవుట్ సోర్సింగ్ స్టాఫ్ ఉన్నారో ఎవరైతే అన్నదాన సత్రం నడుపుతున్నారో ఇవందరికీ శాలరీస్ లేక కూడా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడ్డారు. అది కూడా విత్ ఇన్ డేస్లో ఆ సమస్య కూడా పరిష్కరిస్తాం. గోశాల కూడా మొన్న పేపర్లో చూసిన వెంటనే కలెక్టర్ గారు ఇమీడియట్గా స్పందించారు. ఆ సమస్య కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. ఇంతవరకు టెంపుల్కి విపరీతంగా ఫండ్స్ ఉన్నాయి, కానీ ఉపయోగించుకోవడంలో మనం వెనకబడి ఉన్నాం. ఇప్పుడే నేను అధికారులతో మాట్లాడాను. టెంపుల్ ఫండ్స్ ఎంత ఖర్చు పెట్టినా సరే మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. అయితే నేను టెంపుల్ ఫండ్సే కాకుండా సీజీఎఫ్ కూడా కొంత ఇమ్మని చెప్పాను. ఆ ఫండ్స్ ఈ ఫండ్స్ కలిసి అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తాం.
సార్, పొలిటికల్ సార్, జగన్మోహన్ రెడ్డి ఇందాక మాట్లాడారు, షాప్స్ అన్ని కూడా వీళ్ళకే, టీడీపీ వాళ్ళకే దక్కాయి, వాళ్ళే ఈరోజు ఫ్యాక్టరీలు కూడా పెట్టారు నకిలీ మద్యానికి సంబంధించి అంటున్నారు. మా మీద నెపం నెప్పుతున్నారు
అసలు ఎవరైనా నవ్వుతారనో లేకపోతే ఎవరైనా అసహించుకుంటారనో ఒక ఆలోచన ఉంటే ఆ విధంగా మాట్లాడరు. ఈరోజు మన జిల్లా తీసుకుందాం, మీరు సర్వే చేయండి. ఈ జిల్లాలో ఎన్ని షాపులు ఉన్నాయి, ఎన్ని షాపులు తెలుగుదేశం వాళ్ళకు వచ్చాయి, ఎన్ని షాపులు వైసీపీ వాళ్ళకు వచ్చాయి, ఎన్ని షాపులు తటస్థం వాళ్ళకు వచ్చాయి మీకే తెలుస్తుంది. ఎవరైనా సరే అవగాహన ఉన్న వ్యక్తి, అందులో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఈ రకంగా మాట్లాడుతుంటే దానికి ఆన్సర్ చేయవలసిన అవసరం లేదు. లాటరీ వేసి ఫ్రీగా మైక్ సెట్ పెట్టి ఊరు వాడ తిప్పి ఫలానా తారీఖు షాపులకి వేలం వేస్తాం, మీరందరూ లైసెన్సులు పొందాలంటే మీరందరూ టోకెన్స్ తీసుకోండి అని చెప్పి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరూ ఊహించలేదు. ఒక్క లైసెన్స్ మీదే మనకి 1000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. ఎంత ట్రాన్స్పరెన్సీగా చేస్తే అసలు మద్యం మీద మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడుంది? నేను మొన్న శాసన మండలిలో కూడా చెప్పాను, అయ్యా బొత్స సత్యబాబు, మీ అధ్యక్షుడికి కనీసం జ్ఞానం లేదు, మీరు కానీ మీ పార్టీ కానీ మీ అధ్యక్షుడు కానీ మద్యం మీద ఎంత తక్కువగా మీరు మాట్లాడితే అంత గౌరవం ఉంటుంది, మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ప్రజలు అసహిస్తారని చెప్పాను. మొత్తం మద్య వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేసినటువంటి వ్యక్తి ఈరోజు, ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టి ఆ మద్యం దుకాణం అద్దెం కూడా వాళ్ళే తీసుకొని మద్యం వాళ్ళే తయారు చేసి వాళ్ళే అమ్మి మొత్తం వేల కోట్ల రూపాయలు. అదేదో నేను చెప్పడం కాదు, లేకపోతే ఏదో రాజకీయంగా విమర్శించడం కాదు, 3600 కోట్ల రూపాయలు గత 5 సంవత్సరాల నీ పాలనలో ఎక్సైజ్ మీద మద్యం మీద అవినీతి జరిగింది. అది కూడా ఏదో ఆషామాషిగా విమర్శ చేయడం కాదు, ఎక్కడి నుంచి ఎంత డబ్బులు వచ్చాయి, ఎంత బంగారం వచ్చింది, ఏ విధంగా అవినీతి చేశారో సిట్ వేసాం. సిట్ ఉంది కాబట్టి ఈరోజు నేను ఎక్కువగా మాట్లాడడం లేదు. వాళ్ళు మద్యం మీద ఎంత విమర్శలు చేసినా ఎవరే నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు స్వచ్ఛమైనటువంటి మద్యం, ఎక్కడా కల్తీ లేని మద్యం, ఇంత వ్యవస్థలో ఒక దగ్గర రెండు దగ్గరలో జరగవచ్చు. జరిగినా సరే ఈ ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేస్తుంది. నీలాగా నువ్వు ఎప్పుడైనా సరే, ఆ రోజు నేను ఎమ్మెల్యేను, ఆ రోజు తాడేపల్లి గూడెంలో అక్రమంగా కల్తీ మద్యం తాగి 27 మంది చచ్చిపోయారు. మేమే బస్సు వేసుకొని వెళ్ళాం. ఆ రోజు ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. శాసనసభలో 15 రోజులు పోరాటం చేశాం. కనీసం ఆన్సర్ కూడా చేయలేదు. కనీసం అక్రమ మద్యం తయారు చేసిన వ్యక్తుల మీద కనీసం కేసు కూడా పెట్టి చర్య తీసుకోలేదు. ఈరోజు మా దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే కేసులు పెట్టాం. ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేశాం. ఇంకా లింకులు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ వెతుకుతున్నాం. ఆ మద్యం అక్రమంగా తయారు చేసిన దాంట్లో మా పార్టీకి చెందిన వ్యక్తి గతంలో వైసీపీలో ఉన్నాడు. ఆయన సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు, ఇదేదో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఇన్ఛార్జే దీనికి మూల కారణం అని. ఆ వ్యక్తి నీ దగ్గరే ఉన్నాడు, నీ మనుషులకు అనుంగ శిష్యుడు అయినా సరే మా పార్టీలోకి ఎలక్షన్ల ముందు వచ్చి పోటీ చేశాడు కాబట్టి, మా పార్టీలో ఉన్నాడు కాబట్టి తెలిసినటువంటి అర నిమిషంలోనే ఆయనకి పార్టీ నుంచి సస్పెండ్ చేసి దూరం పెట్టాం. నువ్వు అలా కాదే, ఆ రోజు ఎవరైనా నీ పార్టీలో ఉన్నవాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకు నువ్వు ప్రమోషన్ ఇచ్చావు తప్ప ఎవరి మీద యాక్షన్ లేదు. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఒక దళిత యువకుడు డ్రైవర్ని హత్య చేసినటువంటి శాసన మండలి సభ్యుల్ని అందలం ఎక్కించుకొని ఈరోజు కూడా శాసన మండలికి వస్తున్నారు. ఆ రోజు నువ్వు ఎప్పుడు కూడా దేని మీద కూడా చర్యలు తీసుకోలేదు. ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా అక్రమ ఉద్యమం ఉంటే కొరడా జులిపిస్తున్నారు, ఎక్కడ కూడా అటువంటి కార్యక్రమాలు జరగకుండా నిరోధిస్తున్నారు. ఇంత ట్రాన్స్పరెన్సీగా ఒక సిట్టేసి రాజకీయాలకు అతీతంగా ఎంక్వైరీ చేసి ఎంత పెద్దవాడున్నా కఠినంగా చర్యలు తీసుకొని ముందుకెళ్తున్నాం.
సిట్ కాదు, సిబిఐ ఎంక్వైరీ చేస్తే అన్ని బయటకు వస్తాయి. ఇది సిట్ మీ చేతిలో ఉంది అంటున్నారు జగన్మోహన్
దేనికి సిబిఐ వేయాలో దేనికి సిట్ వేయాలో అది మాకు తెలుసు. వారు ఏదో చెప్తుంటే రాజకీయంగా మాట్లాడితే సిబిఐ అంటుంటే, ఈరోజు సిబిఐ కేసులు ఉన్నాయి కదా, ఒకరోజు నువ్వు అడుగు. ఈరోజు మద్యం మీద సిబిఐ కేసు, సిబిఐ ఎంక్వైరీ చేయమని అడుగుతున్నావు కదా, నువ్వు ఒకసారి మాట్లాడు. ఎందుకు నువ్వు సిబిఐ కోర్టుకి వెళ్ళడం లేదు? నీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి కదా, ఒకరోజు స్టేట్మెంట్, నా మీద ఇన్ని కేసులు ఉన్నాయి, సిబిఐ త్వరగా ఎంక్వైరీ చేయండి. 12 సంవత్సరాలు అయింది, ఒకరోజు నేను కోర్టుకి వెళ్ళడం లేదు, అయినా నాకు ఎవడు అడగడం లేదు. సిబిఐ ఏం చేస్తుంది, కోర్టులు ఏం చేస్తుంది, ఒకరోజు నువ్వు అడుగు. అంటే నీ నోరుకి ఏది వస్తుంది, ఏది అనుకూలంగా ఉంటుంది నువ్వు మాట్లాడుతున్నావు. ఇది ఎవరు నమ్మే పరిస్థితి లేదని తెలియజేస్తున్నా.
సార్, నందమూరి బాలకృష్ణ మీద కూడా వ్యాఖ్యలు చేశారు.
తాగేసి అసెంబ్లీకి వచ్చారు, అసలు ఎలా స్పీకర్ ఎలా చేశారని
అది చాలా తప్పు, చాలా తప్పు. ఆ రోజు బాలకృష్ణ గారు అనేది తప్పే ఉంది. చిన్న పిల్లడికి అడగండి. 5 సంవత్సరాలు మేము కూడా భజనలు చేసి చెప్పాం సైకో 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 అని. ఆయన శాసనసభలో అన్నాడు, మనందరం బయట అన్నాం. ఒకసారి తీయండి, 2019-24లో ఈ రాష్ట్రంలో సైకో అని కొడితే ఎంతమంది మాట్లాడారు, స్పీచ్లన్నీ వస్తాయి. ఆ రోజు ఆయన అందరం మాట్లాడింది ఆయన అంటే ఒక శాసనసభ్యుని పెట్టుకొని ఒక రాష్ట్రంలో ఒక గౌరవమైనటువంటి వ్యక్తికి ఈరోజు విమర్శ చేశారు. ఆయనకు అసలు శాసనసభకు రావడానికి హక్కు లేదట. అసలు శాసనసభలో స్పీకర్ మాట్లాడడానికి ఆయన చేసిన తప్పే ఉంది. మనందరం బయట మాట్లాడకుండా ఆయన లోపల మాట్లాడాడు. ఆ రోజు నువ్వు మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు, అందరూ మాట్లాడారు. సైకో అంటే ఎవరు? సైకో పనులు చేసావు కాబట్టి సైకో అని చెప్పావు. అది ఫోర్ట్లో అంటే దాన్ని నువ్వు తప్పు పడుతున్నావు,
తాగేసి వచ్చారని చెప్పేసి.
చాలా తప్పు. ఆయనకు అలవాటు ఉందేమో కానీ బాలకృష్ణ గారు అటువంటి తప్పు పని ఎప్పుడు చేయరు. గౌరవం గల కుటుంబం, అందులో ఒక ముఖ్యమంత్రి గారు కొడుకు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాలయ్య అని అభిమానించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద చౌకబారు విమర్శలు చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
సార్, అరసవల్లి అభివృద్ధికి ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది?
ఇప్పుడు ఒరిజినల్గా ప్రసాదంలో 100 కోట్లకు పంపించాం. కానీ ఇంతవరకు మనకి శాంక్షన్ అవడానికి మన రామ్మోహన్ నాయుడు చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ చాలామంది ప్రసాదం స్కీములు అడుగుతున్నారు కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది. ఈలోగా మనం తాత్కాలికంగా ఒక 10-12 కోట్ల రూపాయలతో పుష్కర్ని కానీ మనకు అవసరమైనటువంటి తాత్కాలికంగా ఏవేవి కావాలో దాని అన్నింటికీ ఒక 12 కోట్లతో ప్రతిపాదనలు పంపించాం. అది కూడా తొందరగా శాంక్షన్ తీసుకుని ఈ సంవత్సరం ఉత్సవాలకు ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా పనులు చేయాలని చెప్పి నిర్ణయం చేశాం.